మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలోని సోషల్ మీడియా జర్నలిస్ట్ బర్ల రాజు మృతికి టీవైజేఎఫ్ నాయకులు సంతాపం ప్రక- ప్రకటించారు. గురువారం ఏడుపాయల దేవస్థానం వద్ద ప్రమాదవశాత్తు నీటిలో మునిగి రాజు మృతి చెందారు. విషయం తెలుసుకున్న జర్నలిస్ట్ సంఘాల నాయకులు గ్రామానికి చేరుకుని రాజు పార్థివ దేహంపై పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. గత కొంతకాలంగా టీవైజేఎఫ్ యూనియన్లో రాజు చురుకైన పాత్ర వహించాడని, ప్రజల సమస్యలను సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేశారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. రాజు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీవైజేఎఫ్ జిల్లా అధ్యక్షులు మధుసూదనాచారి, ఉపాధ్యక్షులు సురేష్, రాష్ట్ర కార్యదర్శి షేక్ మెహబూబ్, అధ్యక్షులు లక్ష్మణరాజు, పాపన్నపేట మండలాధ్యక్షులు కృష్ణ, జిల్లా కార్యదర్శి గణేష్, మధు తదితరులు పాల్గొన్నారు.
టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కర్నూల జితేంద్రరావు సార్ ఆదేశాల మేరకు ఈరోజు మా యూనియన్ సభ్యుడు రాజు నిన్న ప్రమాదమైన చచ్చిపోవడం జరిగినది. మా యూనియన్కు చాలా సేవలు అందించినాడు. మా యూనియన్ సభ్యులతోని అందరితోని కలిసి ఉన్నాడు. కానీ ఇట్లా చాలా జరిగింది. చాలా అందరికీ బాధ ఉన్నది. మా యూనియన్లో కూడా అందరు సభ్యులు చాలా బాధపడుతున్నారు. మొన్ననే ఒక ఆయన డాకుల్లా భాగ్యరావు అనే వ్యక్తి కూడా హఠాత్తుగా మరణించారు. అంటే ఈ తక్కువ వయసులోనే ఇద్దరు చచ్చిపోయారు. అలా మా యూనియన్ సభ్యులకు అందరికీ, మా జతీందర్ సార్కి, మా మెదక్ జిల్లా అధ్యక్షుడు మధుసూదన్, అలాగే నాగరాజ్, సురేష్, గణేష్, ఈ అందరూ ఈరోజు వచ్చి మా సార్ ఆదేశాల మేరకు ఆయన దగ్గర వచ్చడం జరిగినది. అమరే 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 అమరే.
రాజు అమర్ హై, రాజు అమర్ హై. నిన్న కొన్ని అనివార్య కారణాల వల్ల మన రాజు కౌడిపల్లి ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి అమ్మవారి దర్శన నిమ నిమిత్తం ఏడుపాయల అమ్మవారి దర్శన నిమిత్తం ఏడుపాయలకు వెళ్ళి అక్కడ స్నానం చేసే క్రమంలో ఏడుపాయల డ్యాంలో మునిగిపోవడం జరిగింది. అది మనకు జర్నలిస్టులకే కాకుండా మన విలేజ్కి కూడా చాలా బాధాకరమైన విషయం. జర్నలిస్ట్గా ఉండి గత పది సంవత్సరాలుగా రాజు ఇటు ప్రజలకు అటు పాలకులకు ఎంతో సేవలు అందించి మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నాడు. ఈరోజు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయనకు నివాళులు అర్పించే విధంగా మన జర్నలిస్టుల యూనియన్ కూడా, మన టీవైజేఎఫ్ యూనియన్ జితేందర్ రావు ఆదేశాల మేరకు జర్నలిస్టులు కూడా అందరూ వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భౌతిక దేశాన్ని భౌతిక దేవానికి ఈ రోజు మన జర్నలిస్టుల తరపున ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
రాజు అమర్ హై, రాజు అమర్ హై.